మున్నూరు కార్పొరేషన్ కు ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య డిమాండ్ చేశారు. వేములవాడ పట్టణంలో రైల్వే లైన్ కోసం భూములు తీసుకుని నష్టపరిహారం చెల్లించలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్న సత్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల్లో మున్నూరు కాపులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపులంతా కాంగ్రెస్ పార్టీకి సపోర్టుగా నిలిచారని, కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇవ్వటం మార్చారన్నారు. వెంటనే ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలన్నారు. వేములవాడలో కాపు నేతలమంటూ కాంగ్రెస్ అభ్యర్థి ఆది శ్రీనివాస్ ను గెలిపించుకున్నామని, గతంలో ఎన్నోసార్లు ఓడిపోయారన్నారు. వేములవాడ పట్టణంలో ఉన్న రైల్వే లైన్ నిర్వాసితులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలన్నారు.
పటేల్. నేను ఈరోజు మరి ముఖ్యంగా మేము గత పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మున్నూరు కాపులు సుమారు 50 నుంచి 60 లక్షల మంది ఉన్న మున్నూరు కాపులందరూ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల ముందు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు అసెంబ్లీ జరుగుతున్న సమయంలో వారితో నేను మాట్లాడడం జరిగింది. మరి మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తామని పోయిన గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు ఇవ్వలేదు. మరి మా మున్నూరు కాపులందరికీ కూడా ఈరోజు అందరూ కూడా కార్పొరేషన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదని అందరు చాలా బాధపడడం జరుగుతుంది. మరి పోయిన గత ప్రభుత్వంలో యాదవులకు వేల కోట్ల రూపాయలు గొర్రెల రూపంలో, పద్మశాలకు టెక్స్టైల్ పార్కుల రూపంలో, మరి ముదిరాజుల గంగపుత్రులకు చేపల రూపంలో, మరి గౌడ్స్కు నీరా కేఫ్లు, మరి వారి ఆ ఎక్సైజ్ దానిలో కూడా వారికి వాటా, మరి వారందరికి వైన్స్లు అవన్నీ కూడా పోయిన బీసీలలో చాలామంది కులాలకు అప్పుడు న్యాయం జరిగింది. మరి అప్పుడు మున్నూరు కాపులకు మాకు అన్యాయం జరిగిందని మేము శ్రీధర్బాబు గారితోనే మాట్లాడడం జరిగింది. మరి వారి అసెంబ్లీలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల మంది చాలామంది ఈరోజు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మరి వారు కార్పొరేషన్ నిధులు అడుగుతున్నారు వారి కులాభివృద్ధి కోసం. మరి 2 ఎకరాల వాళ్ళు భూమి హాస్టల్స్ బిల్లులు ఇవ్వాలని అడుగుతున్నారని శ్రీధర్బాబు గారు అడిగినారు. మరి ఆ రోజు మాకు ముఖ్యంగా మరి ఎన్నికల ముందు కూడా మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా వారు పెట్టడం జరిగింది. మీకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి అని శ్రీధర్బాబు గారు మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఉండి అన్ని జిల్లాల్లో వెళ్ళినప్పుడు కూడా మా జిల్లా అధ్యక్షులు అందరితోనూ కూడా మాట్లాడినారు. మరి ముఖ్యంగా నాతో మాట్లాడడం జరిగింది. మరి వారి మాట ప్రకారంగా ఎలాగో బీఆర్ఎస్ పార్టీ మాకు అన్యాయం జరిగింది, మరి అన్ని కులాలకు న్యాయం చేసింది, కానీ మా మున్నూరు కాపులకు అన్యాయం జరిగిందని మేము ముక్కుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ప్రతి నియోజకవర్గంలో కూడా మా మున్నూరు కాపులు ఓట్లేసి గెలిపించినారు. అప్పుడు చూడండి, మరి బీఆర్ఎస్ పార్టీలో 10 మంది ఉన్నా కూడా మా వాళ్ళని గెలిపించలేని పరిస్థితిలో మేము అయిపోయినాము. బీజేపీలో కూడా చాలామంది మా వాళ్ళు నిలబడ్డా కూడా, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వస్తే మున్నూరు కాపుల బతుకులు మారుతాయి, మరి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది, మరి హాస్టల్స్ బిల్డింగ్ కట్టించుకుంటాము, మరి అందరికి కూడా ఫండ్స్ వస్తే పిల్లలందరూ యువకులందరికీ కూడా వాళ్లకు ఉపాధి దొరుకుతుంది, మహిళలకు కూడా ఉపాధి దొరుకుతుందని మేము నమ్మకంతో మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాము. మరి ఇప్పటి వరకు కూడా మరి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 100 రోజుల లోపలనే మీరు రాష్ట్ర ప్రభుత్వము నుండి సెక్రటేరియట్కు మమ్మల్ని పిలవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీసీ శాఖ మంత్రి వర్యులు, ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు. మరి మీరు పిలిపించేసి కార్పొరేషన్ ప్రకటించి మళ్ళీ తర్వాత నేను అమెరికాలో ఉన్నప్పుడు 2 నెలల క్రిందట మా గౌరవ అధ్యక్షులు టీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు ఒక మీటింగ్ పెట్టినప్పుడు మన ఆది శ్రీనివాస్ గారు అక్కడ వెళ్ళి మీటింగ్లో మాట్లాడి అక్కడ ఏమన్నారు, మీరు కోఆపరేటివ్ సొసైటీ పెట్టుకోండి, 50 కోట్లు ఇచ్చినారు ప్రభుత్వము, మీకు ఫండ్ ఇచ్చినారు అని చెప్పినారు. అయ్యా ఆది శ్రీనారాయణ గారు, మీరు గత 20 సంవత్సరాల నుండి ఓడిపోతూ గెలిచినారు, మేము గెలిపించుకున్నాం అందరము. ఈ నియోజకవర్గంలో నేను కూడా ఎమ్మెల్యేగా మీతో పోటీ చేస్తాను. మరి ఈరోజు మీరు మున్నూరు కాపులలో మీరు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో మీరు గెలిచినారు, ప్రభుత్వ వీపుగా ఉన్నారు. మరి మీరు ఈరోజు మా కులము మున్నూరు కాపుల పక్షాన నిలబడాలి, కానీ మీరు 50 కోట్ల రూపాయలు ఇచ్చినారని రాష్ట్ర అధ్యక్షుడికి నాకు చెప్పకుండా మీరు అక్కడ మీటింగ్లో 10 మంది జిల్లా అధ్యక్షులు లేని మీటింగ్లో కోఆపరేటివ్ సొసైటీ మీరు పెట్టుకోండి, 50 కోట్లు ఇచ్చినారని చెప్పినారు. పెట్టినప్పుడు నేనే ముందుకు వచ్చి నాదే ఒక 10 ఎకరాల భూమి మా ఫ్యామిలీ పోతే నేను అందరం కూడా మేము ఇస్తామని చెప్పినాము. మరి ఎందుకంటే ఈ పుణ్యక్షేత్రము అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ తెలంగాణ కూడా ఈ రాజరాజేశ్వర స్వామి దేవాలయం కూడా డెవలప్ కావాలి, ఇక్కడ కూడా బాగుండాలి తిరుపతి లాగా అనుకొని నేను ముందుకు వచ్చినాను ఆ రోజు. అప్పుడైతే రమేష్ బాబు గారికి అందరు కూడా వెనుక ముందు అయితే నేను అన్న తర్వాత అరే కొండ దేవననే వారికి అంత భూమిలో టేక్ చెట్లున్న ల్యాండ్స్ ఇస్తారని ముందుకు వచ్చిండు, మనం ఏంటంటే అందరు కూడా సుముఖంగా ఉన్నారు. దాని తర్వాత ఈ భూములన్నీ తీసుకోవడానికి కూడా మీరు ముందు తీసుకుంటామన్నారు, మేము ఇస్తామన్నాము. తర్వాత FTL భూములు చెరువు కట్ట లోపల పోయే భూములకు 94 లక్షల రూపాయల ఎకరం భూములు ఉంటే ఇచ్చి 10 సంవత్సరాల కింద ఇచ్చినారు 94 లక్షలు. ఈ రోజు అవి లెక్క పెడితే 4-5 కోట్ల రూపాయలు అవుతాయి. మరి ఈ రోజు 38 లక్షల రూపాయల చొప్పున ఈ చుట్టూ ఉన్న భూములన్నీ సుమారు 200 ఎకరాల భూములకు మీరు తీసుకున్నారు. ఇప్పుడు ఒక 100 మందికి ఇంకో 200 ఎకరాల భూములు ఈ టెంపుల్ VTDA పరిధిలో ఉన్న మున్సిపల్ పరిధిలో ఉన్న భూములకు మీరు 38 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. మరి అప్పుడు మేమేమన్నాము, మాకు మార్కెట్ రేటు ప్రకారంగా మాకు ఇవ్వాలని మేము అడగడం జరిగింది. ఎందుకంటే ఒక ఎకరం ఒక గుంట ధర ఇప్పుడు ఉన్న ధర 30 లక్షల రూపాయలు ఉంది. 30 లక్షలు అంటే ఒక ఎకరం భూమి సర్వే మన లేఅవుట్ చేస్తే 30 గుంటలు వస్తుంది. 9 కోట్లు కూడా నమ్ముకుంటే, మరి ఇట్లా అమ్ముకుంటే 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ రోజు అయితే ఎంత అన్యాయం జరుగుతుంది ఈ రైల్వే బాధితులకు. ఈ రోజు అయితే ఎంతో మంది కూడా వాళ్ళందరూ కొనుక్కున్న రియలేటర్లు కాదు, వాళ్ళు పట్టుచున్న ఉన్న గరీబోళ్ళు, చాలా వరకు కూడా బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలి అని కూడా నేను చాలాసార్లు కూడా అడిగినాను. ఆ రాష్ట్ర అప్పుడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మరి అయిపోయింది, వెళ్ళిపోయింది, ఇంటికి వెళ్ళిపోయింది అదిగా. మరి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆర్ శ్రీనివాస్ గారికి 4 సార్లు ఓడిపోయినాడు. మరి అయినా కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తే మనందరికి న్యాయం చేస్తాడని కూడా ఆ రోజు ఆర్ శ్రీనివాస్ గారికి మరి గెలిపించడం జరిగింది. దాని తర్వాత అంతకుముందు కూడా మన ఏది బండి సంజయ్ గారికి కూడా ఎంపీగా భారతీయ జనతా పార్టీకి ఓట్లేసి కూడా గెలిపించినారు. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చినా కూడా మళ్ళీ బండి సంజయ్ని గెలిపించినారు. మరి రైల్వే అంటే కేంద్రంలో మరి రైల్వే వీళ్ళేమో స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి వీళ్ళు తీసుకుంటామని అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది. మరి ఆ మాట ప్రకారంగా అన్నాడు ఇక్కడ ఉన్న రైల్వే బాధితులకు ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునే భూములు మీరు అందరూ రైల్వే స్టేషన్కు బస్ స్టేషన్ తీసుకుంటే ఎంతమందికి ఈరోజు అన్యాయం జరుగుతుంది. మరి మీరు నిజంగానే తీసుకోవాలి, టెంపుల్ డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళకి నిజంగా న్యాయం చేయండి. వాళ్ళకి మార్కెట్ రేట్ ప్రకారంగా మూడంతలు మీరు జీవో ప్రకారం ఇవ్వాలి. మరి అది ఇవ్వరు, కనీసం మార్కెట్ రేట్ ఇవ్వరు. మరి ఇప్పటి వరకు కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి ఇప్పటి వరకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు మరి ఆ ప్రభుత్వం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా మరి.